అమ్మ నాన్న బాగున్నారా?
అమ్మ నాన్న అందరు బాగా ఉన్నారు.
ఈ ఊర్లో ఎన్నేళ్ళు పడుతుంది ప్రాజెక్ట్?
ప్రాజెక్టా? ప్రాజెక్ట్ 1 week uncle.
ఓ అలాగా. 1 minute.
తీసుకోండి.
Thanks.
Thanks. అక్కడ పెట్టమ్మా, కూర్చో.
ఇలా చూడండి మిస్టర్ విక్రమ్, నా పేరు అశ్విని, పూర్ణికి చెల్లెల్ని. నాకు మీరు నచ్చి నేను మిమ్మల్ని ఓకే అంటేనే పూర్ణికి కూడా మీరు ఓకే కదా పూర్ణి?
ఏ అశ్విని, నువ్వే మాట్లాడుకు. ఇది వాగుడికాయ, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటుంది.
మంచిది, మీ పెద్దమ్మాయికి లేదు.
You have a good sense of humour. మీరంత పెద్ద సాఫ్ట్వేర్ బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండి కూడా ఎంత సింపుల్గా ఉన్నారు. Really very nice.
నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఎక్కడ తిరిగినా నాకు చాలా సింపుల్గా ఉండాలని ఆశ. పెద్ద డబ్బులున్నవాడిని చూపించుకోవడం నాకు ఇష్టం లేదు. I'm not like that.
ఈ ఒక్క విషయంలో మా పూర్ణకి మీకు బాగా మ్యాచ్ అవుతుంది.
ఈ ఇంటికి నేను వచ్చింది ఓకే, నేను టీవీ న్యూస్లో రాకుండా ఉంటే సరే.
మా అక్కని చూస్తే మీకేమనిపిస్తోంది?
ఏమనిపిస్తుందా? కౌగిలించుకుని అలాగే లేపుకెళ్ళిపోదామనిపిస్తుంది.
ఎందుకు మౌనంగా ఉన్నారు?
అది ఇష్టమనే కదా నేను ఏం అడగకుండా వెంటనే వచ్చేసాను.
ఓకే విక్రమ్, మీరు ఒక్కసారి మీ పేరెంట్స్ని తీసుకురండి. మా పూర్ణ కూడా వాళ్ళని చూసినట్టుంటుందిగా.
తీసుకొస్తాను, కానీ నాకు ఓకే అంటే వాళ్లకు నచ్చినట్టే.
అలాగా.
అంటే మా అక్క మీకు బాగా నచ్చిందా?
నాకు నచ్చితే చాలా, తనకు కూడా నచ్చాలి కదా.
తనకి నచ్చకపోతే మీ ముందుకే వచ్చేది కాదు కదా.
అయితే సరే అండి, నేను ఇప్పుడు వెళ్తాను.
మీరెందుకు హోటల్లో ఉండటం? మా ఇంట్లో ఒక పెద్ద రూమ్ ఉంది కదా, దానిలో ఉండొచ్చు కదా.
మీరిక్కడ ఉంటేనే కదా మీ లైఫ్ హిస్టరీ, మీ టేస్ట్ ఏంటో మాకు తెలుస్తాయి.
హా, మనం చెప్తే ఉంటారా? ఎవరు చెప్తే ఉంటారో వాళ్ళు చెప్పాలి.
చచ్చా, అలా ఏం కాదండి. అక్కడ నేను ఒక్కడనే ఉండాలి. ఇక్కడొచ్చి ఉంటే క్లయింట్స్, ఫోన్ కాల్స్, మీ అందరికీ డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అందుకే. ఒరే విక్రము, నువ్వున్న చోటే ఉండరా, ఈ ఇంటికి మాత్రం రాకు. అదేనండి.
If you feeling uncomfortable, it's up to you.
మీరందరూ ఇంత దూరం చెప్తున్నారు, అంకుల్ వేరే ఫోర్స్ చేస్తున్నారు, ఉంటాను. ఇంకా రూమ్లో దేవుని ఫోటో ఉంది కదా,
దేవుడి ఫోటోనా? ఎందుకు?
అది నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు పొద్దున దేవుణ్ణి మొక్కాలి కదా.
మీకు ఏ దేవుడి ఫోటో కావాలి?
అది ఏ దేవుడైనా పర్లేదు, ఫోటో మాత్రం ఇవ్వండి.
విక్రమ్, అదే గెస్ట్ రూమ్. మీరెళ్ళి హ్యాపీగా రిలాక్స్ అవ్వండి. ఒకవేళ మీకు కనుక బోర్ కొడితే ఇక్కడికి వచ్చి మీకు ఏ సీడీ కావాలంటే ఆ సీడీ చూసుకోవచ్చు. Okay, carry on.
Thank you uncle.
<laughs>
నమస్తే నమస్తే. ఏం లేదు, విక్రమ్ అక్కడికి వచ్చాడా?
ఇప్పుడే మా ఇంటికి వచ్చాడు.
నేను మా అబ్బాయి మొబైల్కి ఫోన్ చేశాను, not reachable not reachable అనే వస్తోంది. అందుకనే నేను మీ మొబైల్కి కాల్ చేశాను. విక్రమ్ ఎలా ఉన్నాడు?
బాగున్నాడు, మేడపై రెస్ట్ తీసుకుంటున్నాడు. పిలవనా?
రెస్ట్ రెస్ట్ తీసుకుంటున్నాడటే.
రెస్టా? పిల్ల ఎలా ఉందో వాడిని అడగాలి, ఫోన్ ఇమ్మని చెప్పండి.
సరే సరే, ఏం పర్వాలేదు.
ఓ సరే సరే, ఉంటాను.
అది కాదే, వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు అంటున్నారు, మరి నువ్వు?
అయ్యో రెస్ట్ అట రెస్ట్.
రాము, నీకు చాలా ఓవర్ అయిపోయింది. నవ్వకు రాము, ఏం చేయాలని చెప్పు.
అది కాదురా బంగారం, వాళ్ళు ఎటువంటి వాళ్ళు? ఆ విక్రమ్ గాడి ఫోటో కూడా వాళ్ళు చూడలేదా?
లేదే.
అలాగైతే నువ్వు విక్రమ్ అని చెప్పి అక్కడే మకాం వేసేయ్. రేపే నేను తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి ఒక అఫిడవిట్ తీసుకుంటాను. నీ పేరు విక్రమ్ అని. పేరు బాగుందరా? ఎంజాయ్.
అయ్యో జోకులు చేయకు రాము. రేపు సడన్గా విక్రమ్ గాడు వచ్చేసాడంటే నేనేం చేయాలి రాము?
ఆ అమ్మాయిని చూడటానికి వాడు రాలేదంటేనే ఆ అమ్మాయి వాడికి నచ్చలేదనేరా అర్థం. అందుకే వాడు రాలేదు.
ఛాన్సే లేదు. ఈ అమ్మాయిని వాడికి నచ్చకపోతే వాడికి కళ్ళు లేవని అర్థం. ఆ కళ్ళు ఎలా ఉంటాయో తెలుసా రాము? బా, అవి చూస్తూ నేను జీవితాన్ని గడిపేయాలి.
ఒకవేళ వాడికి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉందేమోరా?
వాడి గురించి నాకేం తెలియదు. తాను మాత్రం నన్ను పెళ్లి చేసుకోవడానికి ఓకే అనిందనుకో, నేను ఈ ఊళ్ళో ఉన్న అన్ని దేవుళ్ళ గుడికెళ్ళి వాళ్ళ కాల్లో పడి నా జాతకాన్ని మార్చుకుంటాను రాము.
నువ్వే అంతగా చెప్తున్నావంటే నేను ఆ అమ్మాయిని వెంటనే చూడాలరా. ఓకే, నేను వెంటనే రేపు బయలుదేరేస్తా.
అయ్యో అలా అంతా నువ్వేం రాకు.
ఎందుకురా?
ఒరిజినల్ విక్రమ్కి అమ్మ నాన్న ఇద్దరూ ఉన్నారు.
దానికేంట్రా, ఏదో ఒక నాటకం కంపెనీలోంచి ఇద్దరిని తీసుకొస్తే సరిపోద్ది.
రాము,
అర్థమైంది అర్థమైంది, నేను ఎవరిని తీసుకురానులే. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
నేను ఇప్పుడే వెళ్ళి పూర్ణిని కలిసి నేను విక్రమ్ కాదని నిజం చెప్పేస్తాను. దాని తర్వాత ఏం జరిగినా పర్లేదు.
ఏ, అది మాత్రం చెప్పొద్దు. నేను నీకు చెప్పినట్లుగా అమ్మాయి అతనికి నచ్చలేదని మనకు తెలిసినప్పుడు అప్పుడు నువ్వు ఆ అమ్మాయి వెంటే ఉండి ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ మన టైం బాగోక 4 రోజుల తర్వాత విక్రమ్ వచ్చాడనుకో, అప్పుడు నువ్వే వద్దని చెప్పినా అప్పుడు ఆ అమ్మాయి వద్దని చెప్పకూడదు.
అయినా నాకు ఏదో.
నాకు తెలుసురా నీ మనసు ఎలాంటిదో. ఒకే నిమిషంలో ఎటువంటి వాళ్ళనైనా ఆకర్షించేవాడివి నువ్వు. అదే 3 రోజుల నుంచి 4 రోజులు అక్కడ ఉండే పరిస్థితి వచ్చినప్పుడు తనని ఇంప్రెస్ చేయకుండా నువ్వు ఉంటావా?
ఇప్పుడేంటి నిజం చెప్పొద్దు అంటున్నావు అంతేనా?
ఏ వద్దొద్దు, చెప్పొద్దురా. ఒకవేళ నీకు భయంగా ఉంటే ఆ వెంకీగాడిని నువ్వు వెనకే పెట్టుకో.
సరే.
అరే కొడుకా, కనిపెట్టా నేను, కనిపెట్టా నీ ప్రేమ జంటని కనిపెట్టా. <laughs> గుడ్ లక్ విక్రమ్ గారు, గుడ్ లక్.
వెంకీ సార్, నేనే నందుని. నమస్తే సార్.
మీరు
వెంకీ అలియాస్ వెంకటేష్, మా ఎండి విక్రమ్ సార్ ఉన్నారు కదా, తన పిఏని. తన లగేజ్ పెంటగన్ హోటల్లో ఉంది, అదే ఇద్దామని వచ్చాను.
ఓ రండి, లోపలికి రండి. రండి.
ఊరి దేవుడా, ఈ ఇల్లు చూడటానికి ఎంత అందంగా ఉంది.
లోపలే ఉన్నారు, రండి.
వస్తున్నా వస్తున్నా.
పూర్ణి చూడమ్మా, విక్రమ్ పిఏ వచ్చారు. రండి రండి.
కొన్నిళ్లలో తాగటానికి నీళ్ళు లేకపోతే వీళ్ళు ఆట ఆడుకోవటానికి ఇన్ని నీళ్ళ?
అయ్యో, మంత్రిని పెట్టు, మంత్రిని పెట్టు.
ఓ ఇక్కడే ఉన్నారా విక్రమ్, మిమ్మల్ని చూడ్డానికి.
ఏయ్ వెంకీ.
గుడ్ మార్నింగ్ సార్, నేను మీ పిఏని.
Everybody, my PA Venky.
Oh hi.
Hello.
నిన్నే వస్తున్నారని చెప్పారు, కానీ ఇవాళ వచ్చారు. మీ మాటకి మీ పిఏ రెస్పెక్ట్ ఇవ్వరా?
రేయ్, నేను ఎప్పుడు రమ్మన్నాను? నిన్న నుంచి ఇదే డ్రెస్ వేసుకున్నాను. వీళ్ళు ఏమనుకుంటారు నా గురించి?
ఇదంతా రెడీ చేయాలి కదా సార్. సార్ లగేజ్ ఎక్కడ పెట్టాలి?
ఉండని, నేను తీసుకుంటాను లేరా.
సరే సార్.
ఏంటి లగేజ్ని మీరు తీస్తారా?
రేయ్, నా రూమ్ పైన ఉంది, అంత తీసుకెళ్ళి అక్కడ పెట్టి.
Okay sir. Sir ఒక్క నిమిషం మీతో డిస్కస్ చేయాలి, కొంచెం ఇలా వస్తారా? రండి సార్.
నాకెందుకో ఈయన మీ పిఏ అన్నా అని సందేహం వస్తుంది.
రేయ్, నువ్వు పిలవగానే నేను రావాలా? ఇక్కడ బిజీగా ఉన్నాను కదా, వెళ్ళు.
Okay sir.
అరే ఆఫ్టర్ ఆల్ పిఏ కోసం మీరెందుకండి నించున్నారు? అంత మర్యాద ఇవ్వడం అక్కర్లేదు, మీరు కూర్చోండి కూర్చోండి.
అమ్మాయిల ముందు కామెడీ ఉండరా రే. హలో, సింగపూర్ నుంచా? ఇదిగో ఒక్క నిమిషం సార్. మీకు సింగపూర్ నుంచి క్లయింట్ ఫోన్ చేశారు, మీతోనే మాట్లాడాలంట, రండి సార్.
ఎక్స్క్యూజ్ మీ, ఇదిగో వచ్చేస్తాను.
అది సింగపూర్ నుంచి క్లయింట్ ఫోన్ చేశాడు, తను మీతోనే మాట్లాడతాడంట, ఏంట్రా అమ్మాయిల ముందు ఓవరాక్షన్ చేస్తున్నావు, నన్ను ఎగతాళి
రే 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 ప్లీజ్ రే, ప్లీజ్ రా, ప్లీజ్ రా, రే నా పేరు ముంచేయకురా రే ప్లీజ్.
విక్రమ్,
చేస్తున్నావా?
అది సింగపూర్ క్లయింట్స్కి ప్రాజెక్ట్ డీటెయిల్స్ నెక్స్ట్ మంత్ ఇస్తానని చెప్పండి.
నెక్స్ట్ మంత్ ఇచ్చేద్దాం.
హలో అంకుల్, నా పిఏ వెంకీ వీడి పేరు. నా
నమస్తే.
హలో.
లగేజ్ అంతా హోటల్లోనే వదిలేశాను కదా, మీరు ఇక్కడే ఉండిపోమన్నారు, అందుకే తీసుకొచ్చాడు.
పూర్ణ, లగేజీని తీసుకురాకుండా ఇతనికి ఎందుకు శ్రమ ఇచ్చావు? పనోళ్ళకి చెప్పొచ్చు కదా.
చచ్చే అదేం అవసరం లేదు అంకుల్, వీడున్నాడు కదా.
ఓకే సార్. అవునవును.
విక్రమ్, నాకు కాస్త అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళొస్తాను.
Okay, no problem.
okay Okay.
You carry on.
ఇప్పుడు మనకు మీటింగ్ పని స్టార్ట్ అవుతుంది. రా రాజా రా, పైకి రారా, నీకు ఒక్కడ మొదలవుతుంది. నీ మనసులో నువ్వేమనుకుంటున్నావురా?
రే అరవకరా ప్లీజ్.
చెయ్యి తీరా, నా పాటికి నా పని చేసుకుంటుంటే నా పనికి లీవ్ పెట్టమని చెప్పి పనిలేని వాడికి పియ్యలా ఉండమంటావా? ఏంట్రా ఆటలాడుతున్నావా?
సారీ బావా.